అందరికీ నమస్కారం. ఈరోజు 30 నవంబర్ 2024 మనం మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి త్రివిధ దళ మాజీ సైనికులకు వాళ్లకు అవేర్నెస్ కొరకు మేము చేస్తున్నటువంటి సేవల్లో మా ముందుకు వచ్చినటువంటి కొన్ని డిఫరెంట్ ప్రాబ్లమ్స్, సిట్యువేషన్స్ వీటన్నిటినీ కూడాను మీ అందరికీ అవేర్నెస్ రూపంలో మీ అందరికీ ఒక వీడియో రూపంలో మీ అందజేయడం జరుగుతున్నదన్న విషయం మీ అందరికీ తెలుసు. మీ అభిప్రాయాలను కూడాను మరి మన ముఖ్యాలయం ద్వారా పంపించినటువంటి వీడియోస్ ద్వారా చాలామందికి అవేర్నెస్ దొరుకుతుంది, విషయాలు అనేటువంటివి చాలామంది తెలుసుకుంటున్నారు అని మనకు ముఖ్యాలయానికి ఫోన్ చేయడం కూడా చాలా సంతోషకరమైనటువంటి వాతావరణాన్ని ఏర్పరుస్తుంది. ఇందులో ముఖ్యంగా ఈ రోజున ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్ని మీ యొక్క అవగాహన నిమిత్తం ఈ వీడియోని తయారు చేయడం జరుగుతుంది. దయచేసి గమనించండి. ఒక మాజీ సైనికులు ఉన్నారు. ఆయనకి స్పర్శ ప్రొఫైల్లో ఆధార్ నంబర్ 12 అంకెల్లో ఒక అంకె 7కు బదులుగా 5 పడినందువలన ఆయన ఎన్నిసార్లు కూడాను లైఫ్ సర్టిఫికెట్ ఇచ్చినా కానీ అది రిజెక్ట్ అవ్వడం జరుగుతుంది. గత సంవత్సరంలో మన కార్యాలయానికి ఆయన వచ్చినప్పుడు ఆయన బాపట్ల మాజీ సైనికుల సంక్షేమ సంఘం అసోసియేషన్లో ఆయన కూడా ఒక మెంబర్గా ఉన్నారు. మన దగ్గర స్పర్శ సర్వీస్ సెంటర్ ఉన్నందున మా అసోసియేషన్లో ఉన్నటువంటి సభ్యులందరూ కూడాను ఇటువంటి జటిలమైన సమస్యలను పరిష్కరించడంలో మా వంతు మేము సహాయం చేస్తున్నాం. అది మా అసోసియేషన్లో ఉన్నటువంటి సేవలు. మీ అందరికీ కూడాను ఈ వీడియో ద్వారా మీకు తెలియచేయవలసినటువంటిది ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియచేయబోతున్నాను. కాబట్టి ఈ వీడియోని జాగ్రత్తగా చూడండి, అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకోగలిగినటువంటి వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అర్థం కానటువంటి వారికి మెల్లమెల్లగా అర్థమవుతుంది, నో ప్రాబ్లం, కొంచెం టైం తీసుకుంటుంది అనమాట. సో ఈ వీడియోలో ఆయనకి ఆయన స్పర్శ ప్రొఫైల్లో ఈ 12 అంకెల ఆధార్ కార్డులో 7 ఉండవలసినటువంటి స్థలంలో 5 ఉన్నందువలన గడిచిన సంవత్సరం కూడాను ఎన్ని డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్స్ ఇచ్చినా కూడాను రిజెక్ట్ అవ్వటం అయినందువలన మా కార్యాలయాన్ని నుంచి ఆయనకి పెన్షన్ ఎక్కడ ఆగకుండా తగినటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే సంవత్సరం మళ్ళీ అదే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఎంత అప్డేట్ చేసినా కూడా అప్డేట్ కాలేదు. అయితే ఈ సమస్య ఏ విధంగా మేము పరిష్కరిస్తున్నాము, దీనికి ఏ విధంగా మేము ఆయనకు పెన్షన్ వచ్చే సంవత్సరం వల్ల పెన్షన్ ఆగకుండా సేవలు అందించామనేటువంటిది లైవ్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. దయచేసి గమనించండి. ఇంతకుముందు ప్రొఫైల్ డ్యూ టు సెక్యూరిటీ కారణంగా అవి మీకు చూపించటం లేదు. ఈ దాని తర్వాత అనేటువంటిది మీకు చూపెడుతున్నాము. మీరు స్క్రీన్లో చూసినట్లయితే ఈయనకి ఎమ్మెల్సీ అనేటువంటిది జనరేట్ చేయడం జరిగింది. ఎమ్మెల్సీలో అంత వివరాలన్నీ పూర్తి చేసి నెక్స్ట్ అనేటువంటిది క్లిక్ చేస్తున్నాము. చూడండి, ఈ స్క్రీన్ అనేటువంటిది ప్రతి లైఫ్ సర్టిఫికెట్ అనగా ఎమ్మెల్సీ, ప్రతి ఎమ్మెల్సీకి ఈ స్క్రీన్ రాదు. ఈ ఆప్షన్ అనేటువంటిది ఎక్కడ కనిపించదు. ప్రత్యేకంగా ఇటువంటి ఆప్షన్ ఎవరికైతే వస్తుందో, గడిచిన సంవత్సరంలో ఎవరైతే డిఎల్సి ఇవ్వలేకపోయారో, ఎమ్మెల్సీ ఇచ్చారో, మరలా ఈ సంవత్సరం ఎందుకు ఎమ్మెల్సీ ఇస్తున్నారు. ప్లస్ రెండో విషయం ఏంటంటే, ఇన్ టైంలో వాళ్ళు లైఫ్ సర్టిఫికెట్ సబ్మిట్ చేయనందువలన సర్వర్ ఆటోమేటిక్గా ఒక సెక్యూరిటీ రీజన్ను జనరేట్ చేసి ఆ క్వశ్చన్ ద్వారా ఆ పెన్షనర్ నుంచి ఇన్పుట్ తీసుకోవడం జరుగుతుంది. అదేంటంటే మీరు స్క్రీన్లో చదవచ్చు, your life certificate oblique identification is delayed by more than 1 year from last life certificate oblique identification. Confirm reason for the delay. ఇందులో రెండు రీజన్లు అడిగింది. ఒకటేమో ఇంప్రిజన్మెంట్ బై కోర్ట్ అంటే ఏంటి, దీనిలో ఈ కన్విక్షన్ అంటారు. అంటే ఎనీ ఇల్లీగల్ are criminal యాక్టివిటీస్లో ఎక్కడైనా సరే ఇన్వాల్వ్మెంట్ కనుక అయినట్లయితే అది కన్విక్షన్ అంటారు. అటువంటిది ఏదైనా కనుక ఉంటే ఇంప్రిజన్మెంట్ బై కోర్ట్ అని ఉంటుంది. అటువంటిది ఏమీ లేదు, వేరే కారణం వల్ల మేము ఇన్ టైంలో లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయలేకపోయాము అనేటువంటిది ఈ క్లాస్ అంటే ఈ క్వశ్చన్. పోయిన సంవత్సరంలో కూడాను డిఎల్సి ఇవ్వలేకపోయారు, ఈ సంవత్సరం కూడాను డిఎల్సి ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అన్నటువంటి పర్టిక్యులర్ కారణంగా మాత్రమే మా దగ్గర ఇక్కడ చూసినట్టయితే మీరు సర్వీస్ సెంటర్ అని కనిపిస్తుంది. చూశారు కదా మీరు అందరు కూడాను ఈ సర్వీస్ సెంటర్. ఓకే, ఈ సర్వీస్ సెంటర్ అనేటువంటిది కనిపిస్తుంది, మీరు గమనించగలరు. ఓకే, సో ఇక్కడ ఆయనకి ఎటువంటి కన్విక్షన్ అనేటువంటిది లేదు. కాబట్టి ఎనీ అదర్ రీజన్. సిస్టమ్ కొంచెం స్లో అయింది, ఇక్కడ మ్యాగ్నిఫై చేశాను, ఇక్కడ సిస్టమ్ స్లోగా ఉంది.
ఓకే, ఇక్కడ నెక్స్ట్ క్లిక్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ నుంచి కూడాను చాలామందికి ఎవరైతే ఆన్లైన్ ఎమ్మెల్సీ సబ్మిట్ చేస్తున్నారో వాళ్ళందరికీ తెలిసిన విషయమే. అయితే ఇంతకు ముందు వచ్చినటువంటి ఆప్షన్ అది చాలా అరుదుగా కనిపిస్తుంది కాబట్టి ఆ విషయాన్ని మీ అందరికీ తెలియచేయడానికి ఈ వీడియో ద్వారా మిమ్మల్ని మోటివేషన్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఈ ఆప్షన్ వస్తుంది. Next initiate request. ఇక్కడ మనకి ఒక ప్రొఫైల్ ఎమ్మెల్సీ అనేటువంటి జనరేట్ అవుతుంది. అది మనం డౌన్లోడ్ చేసుకుంటాము. ఇక్కడ do you submit, submit. So ఈ విధంగా ఎమ్మెల్సీ సబ్మిషన్ అనేటువంటిది ట్రాకర్ ఐడి అనేటువంటిది ఒకటి జనరేట్ చేస్తుంది. రిక్వెస్ట్ ఈ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ. సో ఈ విధంగా ఎమ్మెల్సీ సబ్మిట్ చేసేటప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి ఆప్షన్ వచ్చింది. ఈ ఆప్షన్ అందరికీ కూడాను అవేర్నెస్ కొరకు మన ANDHRA PRADESH EX-SERVICES LEAGUE ద్వారా రాష్ట్రంలోనే కాదు ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి మన తెలుగు వాళ్ళందరినీ కూడాను మోటివేషన్ చేయడానికి వాళ్ళ అవేర్నెస్ కోసమని మన ANDHRA PRADESH EX-SERVICES LEAGUE ముఖ్యాలయంలో ఉన్నటువంటి స్పర్శ సర్వీస్ సెంటర్ ద్వారా ఇవ్వడం జరిగింది. ఈరోజు 30 November 2024. Thank you, thank you so much.